అందరికీ ఈరోజు బర్రెలు మేపడానికి తీసుకొచ్చినా. రోజు వచ్చినట్టే వచ్చినా కానీ ఈరోజు ఇంకొంచెం దూరం వచ్చినాము. ఇగో ఇవన్నీ మంచిగా మేస్తున్నాయి. పొద్దున్న నుంచి ఒక బర్రెకి ఏమైందో తెలుస్తలేదన్న, ఒకసారి మీకు కనిపిస్తుంది ఆడ చూడండి ఎట్లా పండింది అది. అందుకన్నా డైరీ ఫామ్లోకి వస్తే ఖచ్చితంగా కొంచెం అన్నా బర్రెల పైన కొంచెం అవగాహన ఉండాలి. నా తీరు జీరో నాలెడ్జ్ పెట్టుకొని ఎవరు రాకుండా డైరీ ఫామ్లకు మాత్రము. ఇగో చూడండి ఎట్లా వండుకొని చూడండి అన్న, దాన్ని చూస్తేనే కొంచెం భయం అవుతుంది దానికి ఏమైంది అనేది. ఇప్పుడు వెటర్నరీ డాక్టర్కి ఫోన్ చేసినా, చేస్తే దానికి కొంచెం కడుపు నొస్తున్నట్టుంది మహేష్, సోడా కొంచెం వేసి తాపండి తగ్గుతుంది అని చెప్పారు. కానీ నాకు తాపినా కానీ కొంచెం భయం అవుతుంది అన్న. చూడండి దాన్ని చూస్తేనే కొంచెం ఎట్లా అనిపిస్తుంది అంటే, అగో ఏమైందిరా బాబు అన్నట్టు పడుకుంది మొత్తం. కొద్దిగా తాపినా కొంచెం రెస్ట్ తీసుకో అని చెప్పి నేను ఇట్లా ఏమంటలేను. లేస్తుంది మళ్ళీ పండుకుంటుంది, అంటే కొంచెం అప్పుడే పండుకుంటుంది, కొంచెం తింటుంది మళ్ళీ. ఇప్పుడు నేను బెదిరిస్తే లేస్తుందన్న, కానీ దానికి ఏమవుతుంది అనేది నాకు ఇలా ఏం అర్థమవుతలేదు. అందుకే డాక్టర్కి ఫోన్ చేసినా వస్తూ ఉండొచ్చు. కొంచెం బెదిరించినట్టయితే లేస్తుందన్న, కానీ దానికి కడుపు బాగా నొస్తున్నట్టు ఉంది నాకు తెలిసి. హీట్కి రావాలని చెప్పి కొంచెం హీట్ ట్యాబ్లెట్ లాగా వేసినామన్న. కొంచెం రెస్ట్ తీసుకుంటుంది చూడండి. అందుకే నేను ఏం అంటలేను దాన్ని. ఇప్పటివరకు లేచి మంచిగా తిరిగింది, కానీ పండుకుంటుంది. 2 మినిట్స్ తిరుగుతుంది, పండుకుంటుంది. లచ్చో చూసిరా, నేను పిలిస్తే లేస్తుందన్న, కానీ రెస్ట్ తీసుకున్నాను నేను ఇలా ఏం అంటలేను. ఇప్పటివరకు కొంచెం కొంచెం అది సోడా ఇట్లా వేసి తాపిన. పండుకో పండుకో, నేను ఏమన్నా పండుకో, రెస్ట్ తీసుకో, కొద్దిగా రెస్ట్ తీసుకో తీసుకో తీసుకో. మంచిగానే ఉందన్న, కానీ కడుపు నొస్తున్నట్టుంది. కానీ ఏంటంటే నేను అర్థం చేసుకున్నాను, డైరీ ఫామ్లోకి రావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం అవగాహన వచ్చిన తర్వాతనే డైరీ ఫామ్ పెడితే బాగుంటుందని నా సజెషన్. మీకు నచ్చితే మీ ఇష్టం అన్న, మీరు లేదన్నా మేము ముందే పెట్టుకుంటాం అన్న. ఎందుకంటే ఇప్పుడు లాస్ అయినాం అనుకోండి అన్న, ఒకటి నేను లాస్ అయితే నేను ఏమంటున్నా అంటే బర్రె లాస్ అయితే మ్యాక్సిమం లాస్ అయితే అసలు నాకు తెలిసి అసలు ఉండదు. బర్రె కట్టకపోయినా మనకు లాస్ ఉండదు. ఎన్ని రోజులు ఇవ్వాలో పాలు అన్ని రోజులు ఖచ్చితంగా ఇస్తుంది కాబట్టి లాస్ అయితే ఉండదు. ఒకవేళ బర్రె పోతేనే లాస్. బర్రె ఇప్పుడు మనకు ఒకవేళ చేజర్ ఇప్పుడు దానికి ఏదైనా అయింది అనుకోండి అన్న, ఇంచుమించు నేను ఒక 1,00,000 రూపాయలు అయితే ఖచ్చితంగా లాస్ కావాల్సి వస్తుంది. అందుకే కొన్ని తెలుసుకుని రండి అన్న. ఇప్పుడు బర్రెకు ఏమంటాం, కాల్షియం తక్కువైందా లేకపోతే దానికి ఎలా ఏమవుతుంది అనేది కొన్ని తెలుసుకోండి. ఇంజక్షన్లు ఎన్నిక ఇలా నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాతనే డైరీ ఫామ్లోకి రండి, ఓకేనా? Thank you అన్న.